నిర్గమకాండము పదహారవ అధ్యాయము. తరువాత ఇశ్రాయేలీయుల సమాజమంతయు ఎలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల పదునైదవ దినమున ఎలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినునప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మును అక్కడ నుండి తోడుకుని వచ్చితిరని వారితో అనగా, యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యము ఆనాడే కూర్చుకొనవలెను. మరియు ఆరో దినమున వారు తెచ్చుకొనిన దానిని సిద్ధపరుచుకొనవలెను. వారు దినదినమున కూర్చుకొను దానికంటే అది రెండంతలై ఉండవలెను అనెను. అప్పుడు మోషే అహరోనులు ఇశ్రాయేలీయులందరితో, యెహోవా ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని బయటికి రప్పించెనని సాయంకాలమందు మీకు తెలియబడును. యెహోవా మీద మీరు సనిగిన సనుగును ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఏ పాటి వారము, మా మీద సనుగునేలా అనిరి. మరియు మోషే, మీరు తినుటకే సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకియ్యగాను మీరు ఆయన మీద సనుగు మీ సనుగులను యెహోవాయే వినుచుండునుగాను. మేము ఏ పాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే గాని మా మీద కాదనెను. అంతట మోషే అహరోనుతో, యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను వినునని నీవు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో చెప్పమనెను. అట్లు అహరోను ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘముల వారికి కనబడెను.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయుల సణుగులను వింటిని. నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడునైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందురని వారితో చెప్పమనెను. కాగా సాయంకాలమున పూరేడులను వచ్చి వారి పాలెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలులు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. మోషే, ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, ప్రతివాడును తన వారి భోజనమునకును ప్రతివాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారములో ఉన్నవారి కొరకు కూర్చుకొనవలెను అనెను. ఇశ్రాయేలులు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను కూర్చుకొనిరి. వారు ఓమేరుతో కొలిచినప్పుడు హెచ్చుగా కూర్చుకొనిన వానికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చుకొనిన వానికి తక్కువ కాలేదు. వారు తమ తమ ఇంటి వారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి. మరియు మోషే, దీనిలో ఏమీ ఉదయము వరకు ఎవరును మిగుల్చుకొనకూడదని వారితో చెప్పెను. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయము వరకు దానిలో కొంచెము మిగుల్చుకొనగా అది పురుగు పట్టి కంపు కొట్టెను. మోషే వారి మీద కోపపడగా వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారికి భోజనమునకు తగినట్టుగా కూర్చుకునిరి. ఎండ వేడిమికి అది కరిగెను. ఆరో దినమున వారు ఒక్కొక్కనికి రెండేసు ఓమేరుల చొప్పున రెండింతల ఆహారము కూర్చుకొనినప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకి తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకొనవలసినది వండుకొనుడి. ఉదయం వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దానిని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. మోషే, నేడు దాన్ని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు. ఆరు దినములు దాన్ని కూర్చుకొనవలెను. విశ్రాంతి దినమున అనగా ఏడవ దినమున అది దొరకదు అనెను. అట్లు జరిగెను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దాన్ని కూర్చుకొని వెళ్ళగా వారికేమీ దొరకకపోయెను. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ళ వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడువనొల్లరు? చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినముల ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. ప్రతివాడును తన చోట నిలిచి ఉండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోట నుండి బయలు వెళ్ళకూడదు అనెను. కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి. ఇశ్రాయేలులు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపముల వలె ఉండెను. మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, నేను ఐగుప్తు దేశము నుండి మిమ్మల్ని బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకు ఇచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచినట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమేరు పట్టు పాత్రను నింపుడు అనెను. కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాని ఉంచుము అనెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించున్నట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాన్ని పెట్టెను. ఇశ్రాయేలులు నివసించవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరల చేరు వరకు మన్నాను తినిరి. ఓమేరు అనగా ఏఫాలో దశమ భాగము. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని పదహారవ దినము. జలము, బలము, ఫలము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పదహారవ వచన భాగం. ప్రార్థన. దేవా, అపోస్తుల దేవా, అపోస్తుల కాలమందున్న ప్రవక్తల దేవా, సంఘము యొక్క పెద్దల దేవా, హతసాక్షుల దేవా, మిషనరీల దేవా, సువార్తికుల అందరి యొక్క దేవా, క్రైస్తవ సంఘము యొక్క దేవా, నీకు స్తోత్రం. సమస్తము నీవే జరుపుకొనుము. ఆమేన్.
నిర్గమ పదిహేడవ అధ్యాయములో రెండు పాఠములు, మూడు పాఠములు, నాలుగు పాఠములు, ఐదు పాఠములు, ఆరు పాఠములు ఉన్నవి. ఈ కథలోనే బైబిలు అంతా ఇమిడి ఉన్నది. సంఘ చరిత్ర మాత్రమే కాక, పెండ్లి కుమార్తె సంఘ చరిత్ర మాత్రమే కాక నీ చరిత్ర కూడా ఉన్నది. అంతేకాక నా చరిత్ర కూడా ఉన్నది. ఈ భాగములో ఒకటి యుద్ధము గురించి ఉన్నది, రెండు ప్రార్థనను గురించి ఉన్నది. ఈ అధ్యాయములు ఇవి రెండు కలిసే ఉన్నవి. ఇశ్రాయేలులు బాగా త్రాగారు, అనగా సారా కళ్ళు కాదు కానీ కావలసిన మంచినీళ్ళు బాగా త్రాగారు కనుక యుద్ధము అవసరం. త్రాగినందుకు బలము వచ్చింది కనుక ఆ బలము ఎప్పుడు వాడాలి? యుద్ధములో వాడాలి. అక్కడ అద్భుతకరమైన రీతిలో బండలో నుండి వచ్చిన నీరు త్రాగారు. కొండ మీద మోషే, అహరోను, హూరు ముగ్గురు ఉన్నారు. ఆ నీళ్ల కథే వేరు. ఇక్కడ కొండ మీద ఉన్న ఈ ముగ్గురి కథ వేరే. కొండ క్రింద యెహోషువ ఉన్నాడు, ఆయన పటాలము ఉన్నది. కొండపై ముగ్గురు, క్రింద యెహోషువ ఆయన సైన్యము ఉన్నారు. అమాలేకుల శత్రు పటాలము వారికి ఎదురుగా ఉన్నది. ఈ రెండు గుంపులకు ఇప్పుడు యుద్ధము. లోకములో ఎవరికి జయము? ఎటువంటి వారికి జయము? బాగా త్రాగిన వారికి జయము. ఆ పటాలము వారు చెరువు నీళ్లు, మామూలు నీరు త్రాగారు. ఇశ్రాయేలులు అద్భు అద్భుతకరమైన బండ నీరు త్రాగారు. అదే అద్భుత నీరు, అనగా దేవుడు బండ నుండి తీసి ఇచ్చిన నీరు త్రాగారు. ఉదాహరణ, ఈ రాత్రి కానీ సంస్కార భోజనము పుచ్చుకుంటే బజారులోని ద్రాక్షరసం రొట్టె తింటాము కానీ పరలోకములో నూతన యెరూషలేములో జరిగే పెండ్లు విందప్పుడు అద్భుతకరమైన అద్భుతకరమైన ద్రాక్షరసము త్రాగుదుము. అది అన్నిటికంటే అది అన్నిటికంటే బలము గలది. అట్లే ఇశ్రాయేలులు త్రాగినది అద్భుతకరమైన నీరు గాన ఇశ్రాయేలులు ఎక్కువ బలము కలవారు. సైతాను ఏర్పాటు. యుద్ధము ఎప్పుడు చేయాలి? దేవుని జనం ఐగుప్తులో నుండి బయలుదేరి వెళ్ళే మార్గములో జరిగించాలి. అప్పుడు ఏర్పాటు జనము వాగ్దాన దేశము వెళ్లకుండా చేరకుండా చేయాలి. ఇది సైతాను యొక్క ఏర్పాటు.
ఇశ్రాయేలులు ఏమి విడిచి వచ్చిరి? ఐగుప్తును విడిచిపెట్టి బయటికి వచ్చిరి. క్రైస్తవులు ఏమి విడిచిపెట్టి సంఘములోనికి రావాలి? లోకమును విడిచి సంఘములోనికి వారు ఎక్కడికి ప్రయాణము? వాగ్దాన దేశం. క్రైస్తవుల ప్రయాణం ఎక్కడికి? మోక్షానికి ప్రయాణం. అలాగే వారికి యుద్ధము జరిగింది, మనకును యుద్ధము జరగాలి. ఇశ్రాయేలులకు ఎందుకు జయము వచ్చినది? ప్రార్థించుట వలన. మార్గములో వారు అమాలేకులతో యుద్ధము చేసినప్పుడు దేవుని బండలోని నీరు త్రాగినందున లోకాసక్తులై వారిని జయించిరి. లోకము ఒక ప్రక్క, సంఘము పరలోకము మరొక ప్రక్క. ఇప్పుడు సంఘము తాను విడిచిపెట్టి వచ్చిన లోకముతో యుద్ధము చేయాలి. సంఘమునకు లోకమునకు యుద్ధము. వారైతే బండ నీరు వల్ల జయించారు. మనమైతే సంఘమైతే అనగా వాక్యోదకము వలన జయము పొందగలము. ఇప్పుడు మనము మూడు దినముల వాక్య జలముతో నింపబడ్డాము గనుక ఇంటికి వెళ్ళి మనము వాక్య బలముతో లోకమును జయించాలి. రెఫీదీముల యుద్ధము జరిగినప్పుడు ముగ్గురు కొండ ఎక్కిరి. వారెక్కింది ప్రార్థనా కొండ. చివరికి ఆ ప్రార్థనయే కొండ ఎక్కింది. వారు ముగ్గురును క్రింద నుండి పైకి కొండ పైకెక్కినట్లు వారి ప్రార్థనలు పైకొండకు అనగా దేవుని పర్వతమునకు ఎక్కినవి. మన ప్రార్థన కూడా దేవుని సింహాసనము వరకు ఎక్కవలెను. కొందరి ప్రార్థనలు మేఘము వరకే ఎక్కును కానీ మన ప్రార్థనలు అన్నీ పరలోక సింహాసనము వరకు ఎక్కవలెను. ఒకటి కొండపైన ప్రార్థన, రెండు కొండ క్రింద యుద్ధము. మోషే చెయ్యి ఎత్తినప్పుడు జయము, చెయ్యి దించినప్పుడు అపజయము. ఇశ్రాయేలులకు ఆయుధములు లేవు, అమాలేకులకు ఆయుధములు కలవు. ఇశ్రాయేలులది విశ్వాసమైతే అమాలేకులది అవిశ్వాసము. ఊరకనే నిలువబడి ప్రార్థించుట ఏమి కష్టము కాదు. పోరాడుట ఆయనే పోరాడును. ఇశ్రాయేలులకు పొరపాట్లు ఉన్నను నాయకులు చెప్పినట్లు చేసి దేవుని వైపు చూసిరి. అందువలన వారికి అంతా జయము.
ఆయన ఆలోచనకర్త గనక వారికి ఆలోచన చెప్పును. ఇక్కడ సంగతులు దేవునితో చెప్పుట, ప్రార్థించుట, దేవుని సంగతులు ఇతరులకు చెప్పుట, ప్రకటించుట, ఈ రెండు పనులు ప్రవక్తల పనులు. షారా అమాలేకులు ఎవరితో యుద్ధము చేసిరి? దేవుని సింహాసనమునకు విరుద్ధముగా యుద్ధము చేసిరి. దేవునితోనే యుద్ధము. మన ప్రార్థనలు వెళ్ళవలసినది మేఘము వరకు కాదు, అలాగైనా క్రిందకు పడిపోవును. దేవుని సింహాసనము వరకు వెళ్ళాలి. ఒకటి, అమాలేకులు దేవుని సింహాసనమునకు విరుద్ధముగా వారి హస్తములు ఎత్తిరి గనుక. రెండు, ఈ ముగ్గురును దేవుని పక్షముగా చేతులు ఎత్తిరి, కానీ దేవునికి విరోధముగా కాదు. చేతులు ఎత్తినప్పుడు మాత్రమే జయము కలిగింది. అట్లే మన చేతులను ఎత్తి ప్రార్థించినప్పుడే మనకు జయము, శత్రువులకు అపజయము. ఇశ్రాయేలులు బండ నీరు త్రాగక ముందు నీరు త్రాగలేదు, త్రాగిరి. అయితే ఇప్పుడు క్రొత్త నీరు త్రాగిరి. అలాగే మనమును ఇప్పుడు దేవుని వాక్యము ధ్యానించినప్పుడల్లా క్రొత్త నీరు వచ్చును. ఇశ్రాయేలులు బండ నీరు త్రాగక ముందు నీరు త్రాగలేదా? త్రాగిరి. అయితే ఇప్పుడు క్రొత్త నీరు త్రాగిరి. అలాగే మనమును ఇప్పుడు దేవుని వాక్యము ధ్యానించినప్పుడల్లా క్రొత్త నీరు వచ్చును. మధుర జలము, అద్భుతకర జలము, దేవుని సెలవు మీద వచ్చిన జలము, దేవుడు చెప్పగా వచ్చిన జలము మనకు అందును. ఇక్కడ రెండు కథలు గలవు. షరా కొండ మీద మోషే చేతులెత్తి ప్రార్థించినప్పుడు క్రిందనున్న యెహోషువ ఇశ్రాయేలులు కత్తి చేత శత్రువులను హతము చేసిరి. మనము దేవుని వాక్యమునకు పెట్టు ఒక పేరు పరిశుద్ధాత్మ ఇచ్చే ఖడ్గము. ఎఫెసీ ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇశ్రాయేలుల చేతిలో ఖడ్గము, కొండ క్రింద ఉన్న సైన్యముకు చేతిలో ఒక ఖడ్గము ఉన్నది. అది దేవుని వాక్య ఖడ్గము. ఒకసారి దేవుని వాక్యము వచ్చింది, నీవు వెళ్ళి యుద్ధము చేయమని. రెండవసారి ఆయన వాక్యము వచ్చి శత్రువులను హతము చేసింది. అంటే అది వాక్య కత్తి. యెహోషువ చేతిలో ఉన్న మామూలు కత్తికి శక్తి ఇచ్చింది ఆ వాక్య కత్తి గనుక. ఈ మూడు దినములు మనము వాక్యము విన్నాము. ఆ విన్న వాక్యమే మన చేతిలోని కత్తి. దీవెన. ఆయన వాక్య ఖడ్గము నుండి వాక్కు పొంది ఆ వాక్య ఖడ్గముతోనే శత్రువును సంహరించుటకు కావలసిన తెగింపును, నేర్పును పెండ్లి కుమారుడు నేడు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.